అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో కొంచెం స్పెషల్ అండి. నా వంతుగా కొంచెం స్పెషల్ ఇది. ఇది వచ్చేసి నేను వర్క్ చేసే ప్లేస్ అండి, నా హాస్పిటల్. వెనకాల ఉంది చూడండి, అదే అండి నేను వర్క్ చేసే ప్లేస్ వచ్చేసి. ఇంకా ఈ చుట్టుపక్కల ఏరియాస్ మాట యాక్చువల్లీ. అయితే కొంచెం హ్యాపీగా మీతో షేర్ చేసుకోవాల్సింది ఏంటంటే, నేను అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసిన కారణం ఏంటంటే, ఆ టైంలో ఇంకా లాక్డౌన్ ఆ టైంలో ఏంటంటే నాకేం చేయాలో తెలీదు. ఇంట్లో కూర్చుని అంత మాటు బోరింగ్గా ఉండటం తప్ప, ఇంట్లో కూర్చుని బోరింగ్గా కూర్చోవడం తప్ప ఏం చేయాలో తెలియదు మాట ఆ టైంలో. ఇంకా ఆ టైంలో చిన్నగా స్టార్ట్ చేసిన ఛానల్ మాట ఇది. ఏం లేదండి, నేను ఇందాక వీడియో తీశాను అక్కడ హాస్పిటల్ దగ్గర మీకు వచ్చాను విషయం షేర్ చేసుకుందాం అని వీడియో తీస్తేనే వీళ్ళు వచ్చి డిలీట్ చేసేసారు. అంటే మీకు చెప్పాను కదండి, హాస్పిటల్ దగ్గర అక్కడ వీడియోలు తీయకూడదు అనమాట. సో వాళ్ళు వచ్చేసి డిలీట్ చేశారు వీడియో. ఏంటంటే, ఒరే నేను ఏదో మామూలుగా చెప్తున్నాను అంటే నువ్వు ఏ లాంగ్వేజ్ మాట్లాడుతున్నావు మాకు తెలియదు, సో డిలీట్ చేస్తా అని చెప్పి డిలీట్ చేశారు. సో ప్రాబ్లం లేదండి, అసలు నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుందాం అని కాల్ చేశాను. కాల్ అంటున్నాను, సారీ, వీడియో చేశాను అనమాట. అసలు ఇది యూట్యూబ్ నేను స్టార్ట్ చేయాలనుకున్న గల కారణం ఏంటంటే, ఆ టైంలో లాక్డౌను, బయటికి వెళ్ళడానికి ఏమీ లేదు, లోపల ఉండడానికి అంటే ఇంకా ఫుడ్ గురించి కూడా చాలా ప్రాబ్లం అయ్యేది. కాకపోతే నేను డాక్టర్ని కాబట్టి అప్పుడప్పుడు వాలంటీర్గా వెళ్తున్నాను కాబట్టి గవర్నమెంట్ నుంచి నాకు ఫుడ్ వచ్చేది అనమాట. కానీ చాలామంది స్టూడెంట్స్ ఆ టైంలో చాలామంది బాధపడ్డారు ఇక్కడ. సో మా ఫ్రెండ్స్ వాళ్ళు నాకు కాల్ చేస్తూ ఉండేవారు. ఒక్కొక్కసారి కనెక్ట్ అయ్యేది కాల్, ఒక్కొక్కసారి కనెక్ట్ అవ్వకుండా ఉండేది. సో నేనేం చేశానంటే, ఓకే వీడియో స్టార్ట్ చేద్దాం, ఇలా వీడియోలు చేసి యూట్యూబ్లో పెడదాం, తెలిసిన వాళ్ళు పాపం అంటే భయపడకుండా ఉంటారని. ఎందుకంటే ఆ టైంలో అందరూ బీభత్సంగా చెప్పేశారు అనమాట, ఏంటంటే ఇక్కడ ఎలాగైపోతుంది అలాగైపోతుంది అని చెప్పేసి. సో అలా స్టార్ట్ చేసింది ఛానల్ అండి ఇది. అంటే మా ఫ్రెండ్స్తో చెప్పడానికి ఇక్కడ బాగానే ఉందిలేరా, అంతేం లేదు అన్నట్టు స్టార్ట్ చేయడానికి గల కారణం ఇదే. అయితే నేనేమో ఇది జస్ట్ ఒక సింపుల్గా ఒక హాబీ లాగా స్టార్ట్ చేశాను. నేనైతే డాక్టర్నండి. సో ఇది అంత మనీ గురించి అని కాదు, వ్యూవర్స్ గురించి అని కాదు, మామూలుగా నాకంతకు నేనుగా చేసుకున్న ఛానల్ ఇది. కాకపోతే ఉండే కొద్దీ స్లోగా పెరిగిందండి. నేనే షాక్ అయ్యాను, ఇదేంటిది నా వీడియోలు ఎంతమంది చూస్తున్నారా అని చెప్పేసి. మెల్లగా నాకు చేయాలని ఆతృత వచ్చింది, కాకపోతే ఎలా చేయాలో తెలియదు. ఆ టైంలో ఏంటంటే అన్వేష్ గారు వచ్చారు పాపం. ఆయన వచ్చి ఆయన ఫాలో అవుతున్నప్పుడు ఏదో కొన్ని విషయాలు తెలిసాయి. ఓ ఇలా చేయాలి, ఇలా చేయాలి, అది ఇది అని చెప్పేసి. ఆయన అంత పెద్ద యూట్యూబ్ ఆయన ఏదో మామూలుగా మాతో గడిపారు. నిజంగా ఆయనకి చాలా thanks చెప్పాలి దానికి. సో అలాగా స్టార్ట్ అయింది ఛానల్. అది మానిటైజేషన్ అయింది, ఇంకా ఫ్యాన్స్ పెరిగారు, ఇంకా అందరూ నాతో మాట్లాడుతున్నారు, ఒక చిన్న ఫ్యామిలీలాగా తయారైంది. సో ఇప్పుడు ఏంటంటే నాకు యూట్యూబ్ అనేది ఎంత ఇంట్రెస్ట్ వచ్చిందంటే ప్రతిరోజు ఇంకా వీడియోలు చేసేద్దాం రా బాబు, ఇంక ఎల్లుండి అంటే ఇప్పుడు 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి వీడియోస్ పెట్టిస్తున్నాను అనమాట. కానీ డైలీ పెట్టాలని చెప్పేసి నా ఆశ.
కాకపోతే ఏంటంటే యాజ్ ఎ డాక్టర్‌గా చేయడం వల్ల టైం అంత సెట్ అవుతలేదు. నేను ఏంటంటే అందరిలాగా పక్క పక్కన తిరిగేసి కొన్ని కొన్ని వీడియోలు చూపించేద్దాం అని లేకుండా మీకు ఏదైనా కొత్త ట్రై చేద్దాం అని చెప్పేసి లాంగ్ లాంగ్ ప్లేసెస్, ఇక్కడ శివలింగాన్ని చూపించాను మీకు, వినాయకుడి విగ్రహాన్ని చూపించాను, అలా డిఫరెంట్‌గా. సో అలా చేయడం వల్ల నాకు Revenue వచ్చిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మొత్తం నా లైఫ్ టైం Revenue వచ్చేసి $2,208 వచ్చిందండి. చాలా హ్యాపీగా ఉంది నిజంగా, వినడానికి కూడా బాగుంది. ఏంటంటే ఈ మనీలో నాకు బాగా ఇష్టమైంది ఒక ఆర్ఫనేజ్ ఉన్నారు ఇక్కడ కొంతమంది, వాళ్ళకి మనీ ఇచ్చాను. దాంతోపాటు ఇక్కడ యానిమల్స్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారన్నమాట. అది వాళ్ళకి మనీ ఇచ్చాను. వాళ్ళకి కొంతవరకు మనీ ఇచ్చాను. ఎంత ఇచ్చాను అది కాదులేండి, ఇచ్చాను, మంచిగా ఇచ్చాను మనీ వాళ్ళకి. ఇంకా మిగతా వాటితో నా దగ్గర ఒక కెమెరా కొనుక్కున్నానండి. ఇంకా చిన్న చిన్న వస్తువులు కొనుక్కున్నాను అంతే. ఎందుకంటే పెద్ద మనీ ఏం కాదు కానీ కరెక్ట్గా వచ్చిన మనీలోనే ఇలా అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. నిజంగా నాకు ఈ యూట్యూబ్ అనేది ప్యాషన్గా అయిపోయింది ఇప్పుడు. యూట్యూబ్ వీడియోలు చేయకపోతే నాకు నిద్ర కూడా పట్టట్లేదు, అంతలా తయారైంది. సో మీరు కనుక నాకు కనుక సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోలు చేస్తానండి. ఎందుకంటే నేను కొన్ని వీడియోస్ చేయడానికి ఏకంగా హాస్పిటల్కి హాలిడేస్ పెట్టి మరీ వెళ్ళి తీస్తున్నాను వీడియోస్. అంటే ఇంకా నా మనీ కట్ అవుతాం, శాలరీలో కట్ అవుతాయి ఏం పట్టించుకోకుండా తీస్తున్నాను. ఎందుకంటే కారణం ఏంటంటే ఇష్టపడి చేసే పనిలో చాలా ఆనందం ఉంటుందండి. సో నాకు ఈ యూట్యూబ్ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం అంటే చాలా ఇష్టం. దాంతోపాటు మీతో మీరు మెసేజ్లు కామెంట్లు చేస్తుంటే చాలా ఇష్టపడతాను నేను. అది వాళ్ళతో మా ఫ్రెండ్స్తో పాటు తిరుగుతున్నప్పుడు మేమందరం చాలా ఎంజాయ్ చేస్తామండి. మీ సపోర్ట్కి చాలా thanks అండి. ఇంతవరకు యూట్యూబ్ వచ్చిందంటే మీ వల్లేనండి. నిజంగా చాలా thanks అండి, అందరికీ చాలా thanks. నేనేమన్నా ఒకవేళ అంటే నేను పెద్ద యూట్యూబర్ని ఏం కాదండి, జస్ట్ ఒక చిన్న యూట్యూబర్ని. సో మీరేమన్నా సజెషన్స్ ఇవ్వాలంటే ఇవ్వండి, నాకు ప్రాబ్లం లేదు, నేను అలాగే తీస్తాను. లేదా మీరు ఏమన్నా ఇలా చూడాలి అనుకున్నాను అని చెప్పేసి చెప్పండి, చేయండి, అది చేస్తాను. నా గ్రూప్లో చాలామంది నా ఫ్యాన్స్ అన్వేష్ అన్న ఫ్యాన్స్ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారండి చాలామంది. సో ఆయన చాలా thanks అండి, మీ సపోర్ట్ కూడా చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. నిజంగా చెప్తున్నానండి, చైనాలో ఎవ్వరు చూడని వీడియోస్ మాత్రం ఖచ్చితంగా చూపిస్తానండి మీకు నేను. ఎందుకంటే నేను రీసెర్చ్ చేసినవి అంటే నాకు ఇక్కడ లాంగ్వేజ్ వస్తాం వల్ల, దాంతోపాటు ఇక్కడ 10 years పైనే ఉండడం వల్ల ఇక్కడ ఉన్న ఏరియాలు ఇవన్నీ బాగా తెలిసిపోయినాయి మరి నాకు. సో అంతేనండి. సో చాలా హ్యాపీగా ఉందండి నాకైతే ఈ Revenue తీసుకోవడం, ఈ మనీ ఖర్చు చేయడం. ఆర్ఫనేజ్కి మనీ ఇచ్చానండి, ఆ 20,000 దాకా ఆర్ఫనేజ్కి ఇచ్చాను. మళ్ళీ ఇంకా ఈ డాగ్స్కి వాళ్ళకు 15,000 దాకా ఇచ్చానండి వాళ్ళకి. ఇంకా మిగతా మనీ వచ్చేసి నా కెమెరా ఇవన్నీ కొనుక్కున్నాను అనమాట. So guys thanks a lot అండి. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో అయితే మాత్రం జస్ట్ మీతో షేర్ చేసుకోవడానికి యాజ్ ఎ ఫ్యామిలీ మీకు చెప్తున్నాను. మళ్ళీ మీ ముందుకు మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.